హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలిసి ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఈ గుత్తి దొండకాయ రెసిపీ ఎప్పుడైనా ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్టు ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన వీడియోకి లైక్ చేయండి. అలా లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ నేనైతే గుత్తి దొండకాయ ఎగురైతే పెడుతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపి చూపించేశాను కదా. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ దొండకాయల్ని గుత్తి వంకాయలా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి మనం ముందుగానే. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి దొండకాయ అనేది పచ్చివాసన పోతుంది, ప్లస్ దొండకాయ మెత్తగా కుక్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. చాలామంది కుక్కర్లో సాల్ట్ పసుపు వేసి త్రీ విజిల్స్ రానిస్తారు. సో అలాగా అంటే దొండకాయ చప్పదనం వస్తుంది. అలా కంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీ పిల్లలు లంచ్ బాక్స్ తప్పకుండా ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి రెసిపీ. ఇక దొండకాయలు వేగుతున్నాయి కదా ఒక పక్క, మరో పక్క మరో కొంచెం పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని నేను సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ అలాగే ఒక గుప్పిడికి పల్లీలు కూడా వేసి వేగించేసుకున్నానండి. అండ్ అలాగే మీకు జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి కూరకు సరిపడగా క్రిస్టల్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం అంతా కలుపుకుంటున్నానండి. ఇక్కడ ఆనియన్స్, పల్లి, ఉప్పు కలిసేటట్టు కలుపుకున్నాను. అండ్ అలాగే తర్వాత పది గుప్పిడికి జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఈ జీడిపప్పులు పల్లీలు వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది మరింత టేస్ట్ వస్తుంది. అండ్ అలాగే ఒక టమాటా కట్ చేసి వేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఒక స్పూన్కి నేను నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు లేకపోతే అందులో దోసపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. సో ఇదంతా బాగా మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటా, జీడిపప్పు అండ్ అలాగే పల్లీలు ఇవి మగ్గిన తర్వాత మనం ఒక స్పూన్కి అయితే నువ్వులు అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఈ నువ్వులు పెద్దగా మనకి ఫ్రై అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ హీట్ మీద ఫ్రై అయిపోతాయి. ఈ లోపు ఇది మగ్గేలోపు, అది చల్లారేలోపు నేనైతే దొండకాయలను కూడా, నాకైతే ఆనియన్స్ అవన్నీ మగ్గిపోయినాయి కదా, దొండకాయలు ఫ్రై అవుతూ ఉన్నాయండి. సో ఇదిగోండి దొండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. సో చూసారు కదా, వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దొండకాయలు ఈ విధంగా ఫ్రై అయితే చాలండి, మనకి దొండకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మిక్సీ పట్టేసుకున్నానండి నేను ముందుగా ఫ్రై చేసుకున్న ముద్దని, అంటే జీడిపప్పు, పల్లీలు ఇవన్నీని, ఆనియన్స్ ఇవంతా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు అదే పాన్లో దొండకాయలు ఫ్రై చేసిన పాన్లోనే కొంచెం ఆయిల్ అనేది తీసేసి కూరకు సరిపడగా ఆయిల్ వేసుకుని అందులో ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా కలుపుకుంటున్నానండి. ఇందులోనే నేను కారం, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు ఇవన్నీ వేసేసి ఉంచుకున్నానండి.
ఇక తర్వాత మనం ఆల్రెడీ ఎలాగో ఫ్రై చేసేసిందే కాబట్టి పెద్దగా ఫ్రై అవసరం లేదండి. ఆనియన్స్ ముందే ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ పట్టాం కదా, సో ఇప్పుడు పెద్దగా అయితే ఫ్రై అయితే అవసరం లేదు. సో ఇప్పుడు ఆనియన్స్ ఈ ముద్దని జస్ట్ అలా ఫ్రై చేసుకున్నాం కదా టూ సెకండ్స్. తర్వాత మనం ఫ్రై చేసుకున్న డీప్ ఫ్రై చేసుకున్న దొండకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసో లేదో అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ ఎంతమంది ఇలా ట్రై చేస్తారు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే దొండకాయ కర్రీ చేస్తే ఇలాగే చేస్తానండి ఎప్పుడూ కూడా. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టంగా తింటున్నారు. ఫ్రై అంటే వేడి చేస్తుంది, సో అది తొందరగా డైజెషన్ అవ్వదు కదా, అందుకని చెప్పేసి దొండకాయ కర్రీ చేసినప్పుడు నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను. నేను హాఫ్ కిలో దొండకాయలు అయితే తెచ్చుకున్నాను. హాఫ్ కిలో దొండకాయలని ఈ విధంగా అయితే కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ కూడా సరిపోదండి, అంత టేస్ట్గా ఉంటుంది గుత్తి దొండకాయ కూర. సో కూరకు సరిపడగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే వాటర్ అవసరం లేదు, మనకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఒక టీ గ్లాస్కి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇక తర్వాత నాకైతే వాటర్ అయితే దగ్గరగా అయిపోయిందండి. ఇంకో చూసారు కదా, కలర్ఫుల్గా గుత్తి దొండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి గుత్తి దొండకాయ కూర. Thanks for watching friends. Please like చేయండి, మర్చిపోవద్దు. బాయ్.